స్వరమెత్తి పాడలేరు, గట్టిగా చప్పట్లు కొట్టలేరు, బలంగా ఆరాధన చేయాలని మనసు ఉండదు. పరిశుద్ధాత్మ కొరకైన ఒక ఆరాటం, ఒక తీవ్రత, ఒక ఆసక్తి కావాలి సంఘాలు. You need Holy Spirit. పరిశుద్ధాత్మ లేకపోతే నీకు పరలోక రాజ్యం లేదో, పరలోకం లేదో. యవనస్తులు ఒక టీమ్గా ఫామ్ అయ్యి లేదా ఒంటరిగా పరిశుద్ధాత్మ కొరకు అడగండి. పురుషులు అడగండి, ఎవరిళ్లలో వాళ్ళు ప్రార్థన చేయండి ప్రతిదినం. నువ్వు దేవుని బిడ్డ అనిపించుకోవడానికి నీకు యోగ్యత రావాలంటే పరిశుద్ధాత్మ నీ మీదకు దిగి రావాలి, నువ్వు పొందుకోవాలి. వంద బోధలు చెప్పని, వంద ప్రసంగాలన్నీ, నువ్వు వంద స్థలాలకు వెళ్ళని, నీలో వాక్యము ప్రతిఫలించాలి. అది నెరవేర్పులోనికి రావాలంటే పరిశుద్ధాత్మ కొరకు నువ్వు ప్రార్థించాలి. మేడగదిలో ఉన్న స్త్రీలు పురుషులు మొత్తం నూట ఇరవై మంది ఏ అంశం కొరకు ప్రార్థన చేస్తున్నారండి? Only for Holy Spirit. ఒకటే మాట, ఒకటే ఆశ, ఒకటే తీవ్రత, ఒకటే కోరిక, ఒకటే ప్రార్థనాంశం, పరిశుద్ధాత్ముడా మాకు కావాలి. అంత ప్రభావం కలిగిన సంఘమే ఎన్ని రోజులు ప్రార్థన చేసిందండి పరిశుద్ధాత్మ కొరకు? పది రోజులు. మరి నువ్వు అసలు ప్రభావం చచ్చిపోయి లోకంలో పని వేసుకున్న నువ్వు ఎన్ని రోజులు చేయాలా? ప్రార్థన చేశాను పాస్టర్ గారు, పొందుకోలేదంటే ఏం ప్రార్థన ఇది? అంత సిద్ధపాటు కలిగి దేవునిని ముఖాముఖిగా చూసి వారు ప్రతిదినము స్టెప్ బై స్టెప్ ఆయన చిత్తానుసారంగా చేస్తూ ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటూ ఏం చేయమంటే అది చేస్తున్న వాళ్ళే పది దినాలైంది పొందుకోవటానికి. అడుగుడి మీకు ఇవ్వబడును అంటే అర్థం ఏంటి తెలుసా? ఇచ్చేదాకా అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. తట్టుడి మీకు తీయబడును అంటే పరిశుద్ధాత్ముడు ద్వారములు తెరచేదాకా తట్టాలి. వెదకుడి మీకు దొరుకునంటే ఆయన నీకు దొరికేదాకా వెదకాలి. ఎన్ని బలహీనతలు, ఎన్ని లోపాలు, ఎన్ని ఒప్పుకోవాల్సిన ఉన్నాయి, ఎన్ని సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే భాషలో చెబుతున్నా, నువ్వు ఎవరితో అక్రమ సంబంధంలో ఉన్నావు, అంతా బాగుంది, అదొకటే ఉంది. ఇప్పుడు నువ్వు అడిగావు అనుకో, మొదట ఏమంటాడు తెలుసా పరిశుద్ధాత్ముడు? నేను నింపుతాను, అభిషేకిస్తాను, కానీ మొదట ఆ సంబంధాన్ని వదిలిపెడతావా? ఆహా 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 అంటావు. చాలా మంది పొందుకోపోతుంది ఎందుకు? ఆయన ఏదైతే విడిచిపెట్టాలంటున్నాడో అది విడిచిపెడతలా, ఏదైతే ఒప్పుకోమంటున్నాడో అది ఒప్పుకోవట్లా. వీరు అన్నీ వదిలిపెట్టి ఏదైతే పరిశుద్ధాత్ముడు వద్దంటున్నాడో వాటిని హృదయం నుంచి తీసేశారు, వేరయ్యారు, ప్రత్యేకించబడ్డారు. అప్పటికే ప్రత్యేకించబడి దేవుని సన్నిధిలోకి వచ్చి కనిపెడితే ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు పొందుకుంటావు. Praise the Lord. పరిశుద్ధాత్ముడు నన్ను బలముగా తాకినప్పుడు మొట్టమొదటిగా నా అనుభవం నేను చెప్తున్నా, ఆయన పాపములను ఒప్పింపజేశాడు. నువ్వే పాపం ఒప్పుకోకుండా పెద్ద నీతిమంతురాలాగా నీతిమంతుల్లాగా పరిశుద్ధాత్మను రా అంటే వస్తాడు పాపం. ఇప్పుడు కొంతమంది పరిశుద్ధాత్ముడు ఆజ్ఞాపిస్తున్నారు, ఇదొక తలతిక్క వ్యవహారం.
బతి ఏ కాడికి బ్రతిమలాడుకోవాలి. స్తోత్రం చెప్పండి. ఆజ్ఞాపిస్తున్నాను అంటే నువ్వు ఆజ్ఞాపించేది నాకు అర్థం కాదు. పరిశుద్ధాత్మను మనం ఎవరూ ఆజ్ఞాపించలేము. పరిశుద్ధాత్ముడు గాడ్స్ ప్రామిస్, దేవుని వాగ్దానం. స్తోత్రం. బ్రతిమలాడుకోవాలి. యేసునామములో దెయ్యాన్ని ఆజ్ఞాపించవచ్చు, మనిషిలో ఉన్న రోగాన్ని ఆజ్ఞాపించవచ్చు. అసలు నువ్వు ఏకంగా పరిశుద్ధాత్మని ఆజ్ఞాపిస్తానంటే నీకెంత తెలివి లేదు. వినయమైన మనస్సుతో, విరిగి నలిగిన హృదయంతో పరిశుద్ధాత్మని కొరకు మనం ప్రాధేయపడాలి. స్తోత్రం. కన్నీరు కార్చాలి. హల్లెలూయా. పాపాలు ఒప్పుకోవాలి, లోపాలను సరిదిద్దుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఆయనను లోకము చూడలేదు, ఎరగలేదు, కాబట్టి పొందుకోలేదు. ఎవరైతే పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారో వాళ్ళు చక్కగా వింటున్నారు. కొంతమందికి ఈ బోధ మనకు అవసరం లేదే, ఇది మన చాప్టర్ కాదే, ఇది మన సబ్జెక్ట్ కాదే అన్నట్టు చూస్తున్నారు కొంతమంది. పరిశుద్ధాత్మ పొందుకోకుండా అంతా సాధించినట్టుగా ఎంత ఆత్మీయ గర్వంతో విర్రవీగుతున్నారు. Be care. నువ్వు ఆత్మ పొందుకోకుండా అనా పైసాకు కూడా పనికిరావు. ఆత్మ పొందుకోకుండా నీ నెత్తి మీద కోటి రూపాయలు పెట్టిన దేవుని దృష్టిలో నువ్వు చిల్ల పెంకువే. ఎందరు ఆత్మచేత నడిపించబడతారు వారు మాత్రమే దేవుని కుమారులు.